ఆర్జీవి గారు, ఆర్జీవి గారు ఇప్పుడు సినిమా తీస్తే, ఇప్పుడు మళ్ళీ శివ తీస్తే ఎవరిని పెట్టి తీస్తాం?
Nagarjuna గారు
Shiva is made for only one and only Nagarjuna. I I ఎప్పుడు ఎన్ని అంటే ఇప్పుడు కాదు, ఇంకో థర్టీ సిక్స్ ఇయర్స్ అయినా ఇంకెవరన్నా నేను కాకుండా ఎవరన్నా చేసినా కూడా I can't imagine. Yeah.
అంటే సీక్వెల్ తీస్తే ఎవరిని తీస్తారు? నాగ చైతన్య ఉన్నాడు, అఖిల్ ఉన్నాడు.
నో, నా నాకు నాకు ఓన్లీ నాగార్జున.
అంటే అంటే ఇప్పుడు అప్పుడు శివ చూస్తుంటే సినిమాలో దరిదాపు హీరో
ఒకసారి నన్ను చూడండి.
సార్ ఇప్పుడు
మళ్ళీ మీరే చేస్తారే?
శివ సినిమా చూస్తుంటే శివ సినిమాలో దరిదాపు హీరో అని వాళ్ళ ఫ్రెండ్స్ గారు వంద టీలు తాగిపించుంటారు. Tea one by two tea చెప్పు, టీ చెప్పని. ఇప్పుడు నువ్వు చెప్తే వాట్కా ఓ పెగ్ బట్టరా, ఓ పెగ్ వాట్కా చెప్తారా ఏంటి?
సార్, నాగార్జున గారు, I remember I was very young, of course, then <laughs> thirty six years back.
Yes yes.
My name is Rajeshwari.
Hi hi.
So ఇప్పుడు అదే అంటున్నారు కదా, అప్పుడు మీరు అంటే I think R G V of course did a great job showing you well, but both of you are looking so gorgeous, and I'm reminded of all the fan following you had, all my friends. Of course, my husband also is your fan, but all the girls were such big fans of yours. And uh, I think it's amazing that the quality has been restored in such a beautiful way. Okay, questions, of course. Um, was there anything that uh, was very challenging for you now that you looked at the film, you look back with fondness and said, okay, I did it? ఏదన్నా ఏదన్నా anything that about the shooting of the film that you remember that was very challenging for you?
Nothing nothing was challenging. ఇష్టపడి చేసాము సినిమా. ఛాలెంజ్ అనేదే లేదు సినిమాలో. It was it was a beautiful experience throughout the film. It was a very very beautiful experience.
Maybe running through all those gullies, I don't know.
No, no, I was amazed.
<laughs>
I was amazed uh, running through all the gullies, and I was amazed waiting for the rushes to come because we couldn't see it immediately. And uh, I was amazed at the Steadicam guy following me. వాడు ఎప్పుడు పడిపోతాడా కింద అని ఒక భయం. ఆ స్టెడీ క్యామ్ ఫెలో అప్పుడు ఐదారు సార్లు అన్నా కింద పడి ఉంటాడు పరిగెత్తా.
So that, uh, yeah,
So I was amazed. Everything was amazing, new experience for me.
absolutely.
It was absolute.
It looks, still looks new. That's the greatness of the film, sir.
No, even the shooting part was very, because I had done about eight films before. This was a new experience for me.
Varma గారు, Nageswararao గారు మీతో ఫస్ట్ అంటే ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది, హిట్ అయింది, అందరూ అప్రిషియేట్ చేస్తున్నారు.
Thank you.
అప్పుడు కూడా రిలీజ్ అయిన రెండు మూడు రోజుల తర్వాత అప్రిషియేట్ చేసి ఉండొచ్చు. కానీ వర్మ గారితో నాగేశ్వరరావు గారు ఫస్ట్ ఇంటరాక్షన్లో ఈ సినిమా గురించి ఆయన ఏమన్నారు? అప్పుడు చాలా రిస్కీగా ఫీల్ అయిన ఈ ప్రాజెక్ట్ గురించి ఆయన ఏమన్నా చెప్పారా? తర్వాత ఏం చెప్పారు?
నాకు ఆనెస్ట్గా నాగేశ్వరరావు ఒక్కరే నాకు అసలు గుర్తులేదు అసలు ఆయన ఏమన్నారు. Absolutely it went out of my memory.
ఆయనకి నచ్చిందా లే- అంటే see, అప్పుడు నాగేశ్వరరావు గారు more or less he was leaving it to Venkat గారికి, సురేంద్రకి, నాగార్జునకి. So he was not really operatively so involved, at least నా పర్స్పెక్ట్లో. వాళ్ళ ఇంట్లో ఉన్న మాట్లాడేమో నాకు అంత తెలియదు you know So I I just don't remember him saying anything, at least I don't know for what reason, yeah.
Nagarjuna గారు, నాగార్జున గారు,
వర్మ గారు
నాన్నగారు ఏమన్నారు అప్పుడు ఈ సినిమా చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు చేస్తున్నానని తెలిసినప్పుడు?
చూసాక?
చేస్తున్నానని తెలిసినప్పుడు I was very happy. ఆయన బెస్ట్ ఫ్రెండ్ కొడుకు అబ్బాయి రామ్ గోపాల్ వర్మ, సౌండ్ రాజు గారు మా ఇంట్లో పనిచే మా స్టూడియోలో పనిచేసేవారు అక్కడ. ఆయన బెస్ట్ ఫ్రెండ్ అబ్బాయి, వాళ్ళిద్దరూ రోజుకు ఒక సిక్స్ అవర్స్ ఫోర్ అవర్స్ అన్న కూర్చునేవారు ఎవ్రీ డే ఒక చె చెట్టు కింద. సో ఆయన he was very happy.
Nagarjuna గారు, మీకు మీకు చాలా ఇష్టమైన బిరుదు నేను ఒకటి ఇచ్చాను మీకు, సెల్యులాయిడ్ సైంటిస్ట్ అని నేను ఇచ్చింది. It is who coin I coin that one. ఆ సైంటిస్ట్ కనుక్కున్నటువంటి ఒక ఇన్వెస్టిగేషను మిస్టర్ రామ్ గోపాల్ వర్మ. మీకు ఈయన వరుసగా అందరినీ పడగొట్టుకుంటూ వచ్చాడు, అందరినీ బుట్టలో వేసుకుంటూ వచ్చారు. అన్నపూర్ణ సురేంద్ర గారిని, వెంకట గారిని, వాళ్ళని వీళ్ళందరినీ వేసుకుంటూ వచ్చాను. నాగార్జునని కూడా వేశాను. బట్ మీకు ఎప్పుడు కాన్ఫిడెన్స్ వచ్చింది సార్? ఫస్ట్ సబ్జెక్ట్ చెప్పినప్పుడా, లేకపోతే కాపీ చూసినప్పుడా? What me confidence levels పెరుగుతాయి కదా as it goes on, the shooting is going on, when you really got confidence that you are going to hit అనేటువంటిది?
Confidence you going to hit the film అనేది అది లేకుండా ఎవరు ఏమీ స్టార్ట్ చేయము. ఫస్ట్ we have the confidence, experience.
అంటే ఒక experience డైరెక్టర్తో చేసేటప్పుడు ఉంటుంది sir.
But రాముతో నాకు శివ కథకు ముందే, కథ చెప్ప చెప్పకముందే రాముతో సినిమా చేయాలి, ఎందుకంటే we had lot of interactions and జరిగాయి జరిగాయి కలిసేవాళ్ళం.
Sir.
నా అవుట్డోర్స్కి వస్తూ ఉండేవాడు తను. సో అప్పుడే డిసైడ్ అయిపోయాను మైండ్లో. It was just a matter of fact కథ తీసుకురావటం. కథ తీసుకొచ్చినగానే I like the story, I like the sensibilities and it was very simple. తర్వాత డెసిషన్ తీసుకోవటానికి, ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత standing by also was simple for me. నేను ఒకసారి డెసిషన్ తీసుకుంటే I don't back out.
Varma గారు, thirty five thirty five years back ఈ సినిమా డెబ్యూ డైరెక్టర్గా చేశారు. ఆ తర్వాత టెక్నికల్గా ఎంతో అప్డేట్ అయ్యారు, మీరు నేర్చుకున్నారు, ఇప్పుడు అప్డేట్ అయ్యాం టెక్నికల్గా. ఇప్పుడు ఈ సినిమా చూసినప్పుడు ఏదైనా ఒక సీన్ కానీ రెండు సీన్లు కానీ ఇంతకంటే బెటర్గా తీస్తే బాగుండేది అని ఫీల్ అయిన సన్నివేశాలు ఏమైనా ఉన్నాయా?
ఆనెస్ట్లీ నో అండి. అంటే అంటే కొన్ని అంటే మేబీ స్మాల్ స్మాల్ థింగ్స్, అది కూడా it is a detail technical aspect, చెప్పినా కూడా అర్థం కాదు. But I feel, yeah, so I don't want get into that, but I feel the what the subject matter requires and what are the characters I'm dealing with, I think it's perfect, yeah.
RGV
Ramu sir.
అందరూ కొత్త వాళ్ళైనా వర్మ గారు వర్మ గారు అందరూ కొత్త వాళ్ళైనా ఒక్క నిమిషం.
గారు, ఆర్జీవి గారు, ఆర్జీవి గారు, ఒక్క నిమిషం. ఎప్పుడు రియాక్ట్ గారు? రఘు రఘు ఒక్క నిమిషం. ఆర్జీవి గారు ఎప్పుడు రియాక్ట్ గారు? నిన్న ఫస్ట్ టైం చిరంజీవి గారికి రిప్లై ఇస్తూ కొంచెం ఎమోషన్ కూడా అయినట్టున్నారు. వై చిరంజీవి గారి మీద ప్రేమ సడన్గా మారిందా?
సరే, ఇక్కడ మనం శివ గురించి మాట్లాడదాం, మీకు సెపరేట్గా ఇస్తాను ఇంటర్వ్యూ
శివ అంటే శివ గురించి మాట్లాడుతున్న react అయ్యారు కదా.
అదే I I I wanted to
ఆయనకి ఆయనకి ఆ క్వశ్చన్స్ అడగకపోతే ఆయనకి నిద్ర పట్టదు.
రాము సార్,
నేను ఏం చెప్పాలనుకున్నా ట్విట్టర్లో చెప్పాను. Yeah
Ramu sir, Ramu sir,
Ramu గారు, హలో,
ఇక్కడ here.
Okay, yeah.
Mike mike పనిచేయట్లా మీరు.
హలో సార్, ఇన్ ఇందాక చేజింగ్ సీన్స్ గురించి మాట్లాడారు కదా. వన్ సీన్లో నాగార్జున గారు వెనకాల పడుతున్నప్పుడు I thought అసలు ఆయన దొరికేస్తారు, is something will happen. అసలు I've seen the movie lot of times, ఇంటర్నెట్లో చూశాను, ఎప్పుడు చూసాను. It's my favourite favourite movie. Realism realism పుట్టింది తెలుగులో శివ అని అనుకుంటాను నేను. అలా అలా ఉన్నప్పుడు I thought something will happen to the baby or to him. కానీ వెళ్ళిపోయినప్పుడు I thought okay, ఇలా బస్ ఎక్కి వెళ్ళిపోయినప్పుడు, so that was his escape. Next immediate సీన్లో సుధాకర్ గారు వెనకాల పడతారు. అది ఎంత రియలిస్టిక్ ఉందంటే I thought ఆయనకి బస్ దొరికితే హీల్ హీల్ బతికిపోతాడు కదా, మోటార్ వెహికల్ ఏదో ఒకటి దొరికితే బతికిపోతాడు కదా అని ఫీల్ అయ్యాను. Like I was really involved into that scene.
అంటే ఇప్పుడు ఇప్పుడు కాదు, అలాంటి ఒక పొదలు ఫారెస్ట్ లాంటి ఏరియాలో బస్సు ఎట్లా వస్తుంది?
Exactly exactly but I was I was praying that దొరికితే బతికిపోతాడు కదా అని. సూపర్, అంటే అంత అంత ఇన్వాల్వ్ చేసింది.
బస్ బట్ యాక్చువల్గా most challenging is not about the running shots. ఇప్పుడు కూడా నాకు ఇందాక ఎవరు అడిగారు ఏది ఛాలెంజింగ్ అనిపించింది అంటే, నాకు అప్పుడు అనిపించలేదు, కానీ ఇప్పుడు చూస్తే అసలు నాగార్జున నేను ఎలా అడిగానో సైకిల్ అలా తొక్కమని, నాగార్జున ఎందుకు చేశాడు అనేది నాకు ఒక పెద్ద మిస్టరీ అది. Because Nagarjuna he he might know how to ride a cycle, but stunts like holding another jeep or ర్యాండమ్గా ట్రాఫిక్లో ఇటు అటు పైగా ఆ, ఆ పాపను పెట్టుకుని, దట్ కూడా no no not at all.
Varma గారు,
See, one, you're riding the cycle. Then uh, on top of that, unpredictability of ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఫిజిక్ ఫిజిక్స్ ఇంకో జీపుని పట్టుకుంటే ఏ ప్రెషర్ ఎక్కడ పడుతుంది ఎలా తెలుస్తుంది అసలు ఎవరికైనా, you know దా దానికి తోడు యాక్టింగ్ కూడా చేయాలి మళ్ళీ.
సార్, ఇంకొకటి ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్తో ఒక సీన్లో, sir sir I'm still here.
వర్మ గారు, వర్మ గారు ఇక్కడ.
Okay okay
ఫ్రెండ్స్తో ఫ్రెండ్స్ ఇంట్రొడక్షన్ సీన్ ఉంటుంది కదా, సుధాకర్ గారు you'll name everyone in the movie, everyone who is in his batch. అది ఎక్కడ లేదు సార్. అంటే తర్వాత వచ్చిన తెలుగు సినిమాల్లో కూడా friends are always side characters or they are invisible. I loved it. అంటే
strangely it's very nice you mention this. నేను మొత్తం సినిమాలో నాకు విపరీతమైన కన్ఫ్యూజన్ నాకు టేకింగ్లో వచ్చింది ఆ సీనే మీరు చెప్పింది. I didn't know how to do that and asked Gopal Reddy cameraman అడిగాను, తర్వాత కెమెరా అసిస్టెంట్ శ్రీనివాస్ రెడ్డి అని ఇంకో అసిస్టెంట్ డైరెక్టర్ అని, వాళ్ళందరూ ఎంత చెత్త ఐడియాలు చెప్పారంటే ఆ ఇన్స్పిరేషన్తో వచ్చింది ఇది. So the only thing I did is just to delay the entry.
Super sir.
అందరికీ స్పెషల్గా చూపించాలంటే అందరూ అక్కడ కూర్చుని ఉంటే everybody will become one one closer. So the moment చిన్న తర్వాత వచ్చి ఎవరో తర్వాత అమలా దాంతో ఎవ్రీబడి బికమ్స్.